హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? మేము అనకాపల్లిలోనే అతిపెద్ద వినాయకుని పెట్టారు కదండి, దాన్ని అయితే నిమజ్జనం చేస్తారు, అందుకని అయితే వచ్చాము. మీద నా డ్రోన్ పడింది, దాని గురించి ఇందాక వీడియో అయితే పెట్టాను. కానీ నేను ఎంతో ఆశతో వచ్చామండి ఈ వినాయక నిమజ్జనం చూడడానికి. కానీ నే ఆశ అంతా నిరాశ అయిపోయింది. ఎందుకో చెప్తాను చూడండి బాగా. ఇంత పెద్ద వినాయకుని ఎలా నిమజ్జనం చేస్తారో అని ఎవరికైనా కూడా చూడాలనిపిస్తుంది కదా, అందుకనే మేము కూడా చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము, వద్దాము గ్యారెంటీగా వద్దాము వీలు చేసుకొని మరి అని.
అనేక మంది యోగేశ్వర
ఈసారి అయితే వర్షం పడినా కూడా మేము చిన్న చిన్న చినుకులు పడినా కూడా వచ్చేసాము, గొడుగట్టుకొని మరీ వచ్చాము చూద్దామని. ఇంక మేము వచ్చిన తర్వాత స్టార్ట్ అయ్యిందండి. ఒక ముప్పావు గంట తర్వాత స్టార్ట్ అయింది. ఆ 45 నిమిషాలు మా పిల్లల కాయబోదుకు మాకు సరిపోయింది.
సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఇక్కడ చూసారంటే చాలా మంది ఉన్నారు. మేము వెళ్ళినప్పుడు అయితే లడ్డు వేలం పాట అయితే జరుగుతుందండి. వెళ్ళినప్పుడు అయితే 20
వందలు చెల్లవు. మద్దాల భాను,
40,000 ఒక 100 చేద్దాం అనుకుంటున్నాడు.
కాండ్రేగుల రవి 42,000,
ఇంకా 100 100 కానీ పెంచుకుంటూ ఉంటే చాలా టైం అవుద్దని వాళ్ళైతే వందలు చల్లవని చెప్పేశారు.
కాండ్రేగుల రవికుమార్ 42,000.
ఇంకా బయటకు వచ్చామంటే మా పిల్లలు కాసుకోవడం ఒక పెద్ద టాస్క్ అనే చెప్పాలి.
యామిని ఏముందా?
వాళ్ళైతే అస్సలు చూడలేము, భరించలేము కూడానా.
60,000. ఎస్ఎస్ క్యాటరింగ్ 60,000. మరొక 10 నిమిషాల్లో పాట క్లోజ్ చేస్తాం. స్వామివారి నిమజ్జన కార్యక్రమం దాడి రత్నాకర్ గారు వారి శ్రీమతి అచ్యుత గారి చేతి మీదుగా మన ఫైవ్ ఫోర్ ఆధ్వర్యంలో నిమజ్జన కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మరి వేగంగా ప్రసాదం తిన్నాక సిద్ధంగా ఉన్నారా? దీన్ని మాత్రం రెడీగా ఉంటారు. ఇంకా 1000 పెంచుదామని చెప్తామా? వద్దా? 62,000కి ఇచ్చేద్దామా? 62,000. మూడోసారి ఎస్ఎస్ క్యాటరింగ్ కింద గట్టిగా చెప్పండి ఒకసారి. యామిని వేదిక మీద రావాలమ్మా, కుస్వంతి కూడా వేదిక మీద రావాలి.
ఇంకా ఫైనల్గా అయితే అనకాపల్లిలో లడ్డు వేలం పాట అయితే ఫైనల్గా 62,000కి అయితే వెళ్ళిందండి.
ఎస్ఎస్ క్యాటరింగ్ తరఫున
ఇంకా మా అలాగే చాలా సేపు నుంచి చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారండి, ఎప్పుడు నిమజ్జనం స్టార్ట్ చేస్తారా అని చూడటానికి.
డాక్టర్ గారు వెంకటేష్ గారు రావాలండి. రత్నాకర్ గారు కూడా వేదిక మీదకి వస్తున్నారు.
వీళ్ళైతే స్టార్ట్ చేయట్లేదు.
వారి చేతుల మీదుగా
మా ఊర్లో అయితే లడ్డు పాట పాడినప్పుడు ఈ ఇయర్ పాడితే వచ్చే సంవత్సరం అయితే ఆ అమౌంట్ అయితే ఇవ్వాలండి. పాడిన వాళ్ళు వచ్చే సంవత్సరం వినాయకుడిని పెట్టి ముందు ఒక నెల ముందు చేసి ఇచ్చేయాలి.
2,000 రూపాయలతో పాట తెచ్చుకున్న ఎస్ఎస్ గట్టిగా చప్పట్లు.
ఇక్కడ మీరు ఎలా ఉంటుందో అయితే నాకు తెలీదు.
దాడి రత్నాకర్ అశ్వ దంపతుల చేతుల మీదుగా, డాక్టర్ గారి చేతుల మీదుగా అందిస్తున్నాం.
ఇంక ఇప్పటికే మేము వచ్చి అయితే గంట అయిపోయిందండి.
అందరూ కూడా వెనక్కి ఈ బారికేడ్స్ దాటి వెళ్ళిపోవాలి అందరూ.
గంట అయిపోయిన తర్వాత మా పిల్లల మొహాలు చూడాలి ఎలా ఉన్నాయంటో.
దయచేసి
అక్కడ గేమ్స్ ఆడిద్దామంటే కొంచెం ఇందాక వర్షం పడిందని ఆ గేమ్స్ కూడా ఆపేశారు.
మీరు వెళ్తే ఫైర్. తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోనే
దానివల్ల గేమ్స్ కూడా ఆడిపించడం అవ్వలేదు. నాకైతే ఇక్కడ చిన్న స్పీచ్ టైప్ అయితే ఇచ్చారనమాట.
ఎత్తైన విగ్రహాన్ని
నేను అంతా పెట్టలేదు, చిన్న ముక్క మాత్రం పెట్టాను చూడండి.
అనకాపల్లిలో అక్కడ 72 అడుగుల కన్నా మించి
విగ్రహాన్ని తయారు చేయడానికి అవ్వదు. ఇక్కడ మరి విశాఖపట్నంలో జిల్లాలో కిందటి ఏడాది వరకు కూడా గాజువాకలో కూడా పెద్ద వినాయకుడిని పెట్టేవారు. మరి ఈ సంవత్సరం ఆ చరిత్ర మళ్ళీ తిరగరాసే విధంగా అనకాపల్లిలో మళ్ళీ ఆ ఎన్టీ రామారావు గారి పేరు మీద కట్టినటువంటి ఎన్టీఆర్ స్టేడియంలో అతిపెద్ద విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం, దాన్ని సుమారుగా 3 లక్షల మంది భక్తులు ఈ 23 రోజులుగా దీని అందరినీ కూడా దర్శనం చేసుకోవడం, స్వామివారి ఆశీస్సులు పొందడం కూడా జరిగింది.
మా పిల్లలు మధ్య మధ్యలో ఎత్తుకోమని మాత్రం గోల చేసేవారు.
అదేవిధంగా ఈ విగ్రహాన్ని
అక్కడైతే కర్రల మీద అయితే కూర్చోబెట్టేవాళ్ళమి. ఇంకా బాంబులు పడినప్పుడు అయితే చాలా భయపడిపోయారు. బాంబులు పేల్చినప్పుడు అవి ఎక్కడ మీద పడిపోతాయని. ఇంకా ఫైనల్గా అయితే పూజ చేసి మంగళం పాట అయితే పాడేశారు. ఇంకా హారతి ఇచ్చేసిన తర్వాత స్టార్ట్ చేస్తారని మేము బాగా ఎక్సైటెడ్గా చూస్తున్నాము. ఇంకా ఫైనల్గా అయితే నిమజ్జనం అయితే స్టార్ట్ చేశారండి. ఇక్కడైతే వాటర్ అయితే కొడుతున్నారు. ముందు డెకోర్ అంతా తీశారు కానీ ఇక్కడ రాడ్లు తీయలేదు. ఆ రాడ్లు కూడా తీస్తే ఇంకా బాగా క్లారిటీగా కనిపిద్దును. మేము ముందుకెళ్దామంటే పిల్లలు ఉన్నారు కదా అని క్రౌడ్లో ఎందుకు అని చెప్పి వెనకాలే ఉన్నాము. వెనకాల నుంచే జూమ్ చేసి అయితే తీస్తున్నాను. ఇక్కడైతే ఒక ఫైర్ ఇంజిన్తోనే ఇలా వాటర్ అయితే కొడుతున్నారు. చాలా సేపు అయింది, చిన్నది కూడా అస్సలు కరగట్లేదు. అది ముందు పెయింట్ కరగాలంట, తర్వాతే మట్టి కరుగుతుందంట. దానివల్ల అయితే మొత్తం అంతా ఇలా కొడుతున్నారు కానీ అస్సలు కరగట్లేదు. చాలా సేపు అయింది. అయిన తర్వాత అయితే వాటర్ కూడా అయిపోయాయి. తర్వాత మళ్ళీ వాటర్ ట్యాంక్లోంచి అయితే వాటర్ ఎక్కించారు. ఇంత పెద్ద వినాయకుడిని ఇదే కదా ఫస్ట్ టైం అనకాపల్లిలో పెట్టడం. దానివల్ల ఏమో కొంచెం లోటుపాట్లు అయితే తెలుస్తున్నాయి. ఒకే ఫైర్ ఇంజిన్ కాకుండా 2-3 ఉంటే కొంచెం ఫాస్ట్గా కరగడానికి అయితే వీలుందును. ఇంక ఇదే విధంగా అయితే ఒకటే ఫైర్ ఇంజిన్తో అయితే మొత్తం అంతా వేయడానికి చూశారు. కానీ అస్సలు చిన్న పెయింట్ కూడా పోలేదండి వినాయకుడికి. ఎలా ఉన్న వినాయకుడు అలాగే ఉన్నారు. ఎంతసేపు నుంచి కొడుతున్నారో, అరగంట అయింది ఆల్రెడీ. మేము వచ్చి ఆల్రెడీ గంటన్నర పైనే అవుతుందండి. దానివల్ల అయితే మా పిల్లలు అయితే ఇంకా ఏడవడం స్టార్ట్ చేశారు. అలాగా పిల్లలకి ఒకే దగ్గర ఉండడం అంటే కొంచెం చిరాకు పడతారు కదా, అందుకనే ఇంక మా ఆయన కూడా వెళ్ళిపోదాం రా, ఇంటికాడ కూరగాయలు అటు కొనాలి, ఇంకా బోల్డు పని ఉంది కదా, ఇంటికాడికి వెళ్ళి వంట అటు చేసుకోవాలి కదా అని అనేవారు. ఇంకా కొంచెంసేపు చూద్దాము అని నేను కూడా ఆపేదాన్ని. ఇంకా ఎందుకు కరగట్లేదు, అందుకే కరగట్లేదు, చిన్న పెయింట్ కూడా పోవట్లేదు. అంతసేపు ఉండి చిన్నదైనా కరిగితే చూద్దాము, అదొక హ్యాపీనెస్ అని మేము చాలాసేపు వెయిట్ చేసాము. కానీ ఇంకా మా ఆయన అయితే బయట తీసుకొస్తారు, కూరగాయలన్నీ కొనేసాము. తర్వాత అయితే మా పిల్లలు ఐస్ క్రీమ్ కావాలని ఏడిస్తే మళ్ళీ అయితే వినాయకుడి దగ్గరికి వచ్చాము. అక్కడ ఐస్ క్రీమ్ తింటూ కొంచెంసేపు చూద్దామని చెప్పి చూసాము. చాలా మంది అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకైతే ఐస్ క్రీమ్స్ అయితే కొనుక్కున్నాము. అక్కడే పావుగంట సేపు అయితే చూసాము, ఇంకా కరుగుతుందేమో. ఇంకా వాటర్ ఫైర్ ఇంజన్స్ అవన్నీ కూడా తెప్పించారు. ఈసారి అయితే 2 ఫైర్ ఇంజన్స్తో అటు ఇటు కూడా వాటర్ అయితే కొట్టడం స్టార్ట్ చేశారు. ఇప్పటికైనా కరుగుతుందేమో అని చాలాసేపు చూసాము, పావుగంట పైనే. అయినా కూడా చిన్నది కూడా ఇంకా కరగలేదు. ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి అయితే ఇంకా ఇంటికైతే బయలుదేరేసామన్నమాట. ఇంకా ఎప్పుడు ఫోన్లోనే టీవీలోనే చూడడం కానీ బయటని చూడలేదని చాలా హ్యాపీగా వెళ్ళాము చూద్దామని చెప్పి. చిన్నది కూడా కరగలేదు. మేము చూసినప్పుడు చాలా డిసప్పాయింట్ అయితే అయ్యాము.